నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. అందరికీ అన్ని సలహాలు చెప్పే నేను కూడా అప్పుడప్పుడు పప్పులో కాలేస్తూ ఉంటానండి. అది ఏంటో ఈ వీడియోలో చెప్తాను. కాలం కాని కాలంలో ఏ సమయంలో ఏవి కాస్తాయో అవి వేసుకోవాలి. ఎంత మొక్కలు పిచ్చుంటే మాత్రం దొరికిన ప్రతిదీ వేసేస్తే ఇలానే ఉంటుందండి. మనం తోటలో మరో చెట్టుని రాకుండా డామినేషన్ అయితే చేసింది ఒక పాదు, దాని గురించి మీకు వీడియోలో చెప్తాను. అలానే పందిరి మనం వేసాం కదండి, సరిగ్గా ఇదే రోజుల్లో వేసామండి. కానీ మేము వైరు రాంగ్ తీసుకున్నాము, దానివల్ల కూడా మన పందిరైతే మొత్తం ఊడిపోతుందండి. మా వారు నేస్తాను అన్నారు, కానీ ఆయన ఎప్పుడు నేస్తారో తెలియదు. మనం అన్నీ లైన్ చేసి ఉంచుకుంటేనే ఆయన అక్కడ పని మొదలెడతారు. లేదంటే ఇది ఖాళీ అవ్వలేదు కదా, అది కాదా ఇది కాదా అని వంక అయితే పెడతారు. మనం ఇప్పుడు వేయించుకుంటేనండి మనం పాదులు పెట్టుకునేటప్పటికి పందిరైతే రెడీ అవుతుందండి. అందుకే నేను కొన్ని కొన్ని ఏర్పాట్లు అయితే చేస్తున్నాను, అదేంటో ఈ వీడియోలో చూడండి. మనం ఎవరమైనా సరేనండి చిన్న పెద్ద పొరపాట్లు అయితే చేస్తూ ఉంటాము, అవి సరిదిద్దుకుంటేనే కదా. అదేనండి ఈ వీడియో, వచ్చేయండి. ఇదిగో చూసారా, ఇలా ఉండటం వలనండి మనకి మరో పాదు రావటానికి అవకాశమూ లేదు, బలమంతా ఏ తీసేసుకుంటున్నాయి. మనం పందిరి తాడు చాలా వీక్గా వేసామండి, మొత్తం ఊడిపోతుంది. అవి కూడా తీసేస్తున్నాను. పందిరి తీసి మరి కొత్త పందిరి అయితే తాళ్ళు అయితే అల్లిస్తానండి. అందుకే ఈ పాదుల్ని మనం కట్ చేసేసుకుందాం. ఎంత బలంగా వచ్చాయో చూడండి. అయితే ఇవి ఉండటం వలనండి మన మొక్కలకి కాస్త నీడ ఉంటుందని అనిపిస్తుంది. కానీ ఈ పందిరి తీసేస్తున్నాం కదండి, మనకి ఇది అడ్డండి. వీటిని కూడా మనం తీసేద్దామండి. ఇక్కడ ఏమోనండి క్లాత్ కట్టాం కదండి, పందిరికి తాళ్ళు చూసారా ఎలా తెగిపోయినాయో. ఇక్కడ ఏమోనండి మనం ఇక్కడ పాదులు ఇన్ని రకాలు పెట్టాం కదండి, ఒత్తయిపోయిందండి. ఈ పాదే మొత్తం అన్నిటిని డామినేషన్ అయితే చేసేస్తుంది. అందుకే నేను ఇవన్నీ కూడా లాగేస్తున్నాను. ఇవేనండి అణువులే లాగుతున్నాను. అణువు పాదే అన్నిటిని కూడా డామినేషన్ అయితే చేసేసింది. వీటి తీగి చూడండి ఎంత బలంగా వచ్చిందో. నేను వీడియో తీద్దామని అనుకోలేదండి. సరే మీలాంటి కొంతమందికి ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఈ మనం శీతాకాలంలో పెట్టేవి శీతాకాలంలోనే పెట్టుకోవాలండి. మనం వేసవిలో చిక్కుడు పాదు సంబంధించిన ఏవి కాయవు, కానీ హైబ్రిడ్ పాదు అయితే కాస్తుందండి. మన తోటలో ఇప్పుడు కూడా పెట్టాను, అది కూడా మీకు చూపిస్తాను ఈ వీడియోలోని. హైబ్రిడ్ పాదు అయితేనండి చక్కగా కాస్తుంది, గుమ్ముడు కాస్తుంది, తర్వాత కాకర కాస్తుంది. కాకర పాదు అయితే ఇగోనండి బాగానే పాకింది.
ఈ తీగలు మాత్రమండి ఇప్పుడు నేను అల్లించాలండి, ఎక్కడికక్కడికే ఊడిపోతుంది. ఇదిగోనండి కరెక్ట్గా సంవత్సరం అయిందండి. ఇలా ముక్క ముక్కలకి ఎంత తెగిపోతుంది. ప్యాషన్ ఫ్రూటు మనకి తీగ అల్లుకుందంటే దీన్ని మళ్ళీ మనం కవర్ చేయలేమండి. చాలా బాగా వస్తుంది. పూత కూడా వస్తుందండి. పూత కొమ్మలు అయితే చూశాను నేను. ఇదిగోనండి పూత అయితే వస్తుంది. ఇదిగో ఇది మొగ్గ, ఇది మొగ్గండి. చూసారా, ఇది పూత పూసాక కాయలుగా మారతాయండి. ఇప్పుడే మనం దీన్ని పందిరికి ఎక్కించాలి అంటే ఈ పందిరికి ఎక్కాక మనం దీన్ని తీస్తాం అవ్వదండి. అందుకే ఈ పట్టు దొండ తీగకేసే వైర్ తెప్పిస్తానండి. ఆ వేళ మా వారు చాలా తప్పు అయితే చేశారు. ఇది అరటి చెట్లకి ఇలా తాడు కట్టే తాడండి అది. అయితే మన అరటి చెట్టు అయితే ఇలా ఉందండి, చాలా బాగుంది. అరటి చెట్టు అయితేనండి ఇలా కుండీలోనేమో ఇలా సర్దేసుకున్నానండి. మనం చూడండి, ఇదిగోనండి ఎంత బాగుందో కదా. ఈ అరటి చెట్టునండి పందిరి పైకి వెళ్ళిపోయేటట్టు మనం పందిట్లో అమర్చుకున్నామండి. మనకి మువ్వు అయితే ఇంతవరకు వచ్చిందండి. మనం వేసేటప్పటికి మువ్వు చిన్నది ఉందే, అంత ఎదిగింది. ఈ చెట్టు చక్కగా ఈ డ్రమ్ములో సరిపోతుందండి. భారీగా గెల వేసును, ఇంకా పెద్ద చెట్టు చిన్న మొక్క అప్పుడు తీసి వేస్తే ఇంకా మంచిది అవును. మరి ఏం చేస్తామండి, ఆలోచన వచ్చేసరికి టైం అయితే ఎక్కువైపోయింది. చూద్దామండి. చిక్కుడు పాదు ఉంది కదండి, మనకి ఎప్పుడు కాస్తూనే ఉంటుందండి. ఈ పిక్కల్ని ఇప్పుడే తీసుకుని మనం మొక్కలైతే వేసేసుకోవచ్చు. ఇది హైబ్రిడ్ పాదండి, దేశవాళీ అయితే కాదు. దేశవాళీ అయితే మాత్రం కంపల్సరీ మనం వర్షాకాలమే వేసుకోవాలండి. ఈ కాయలు చూసారా, ఎప్పుడు కాస్తూనే ఉంటుంది. కూరకు కూడా చాలా బాగుంటాయండి, సన్నంగా ఉంటాయి కాయలు. ఈ చిక్కుడుకాయలు చూసారా, కాయలు కూడా చాలా సన్నంగా ఉంటాయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడూ కూడా మనం వేసుకోవచ్చు. ఇదిగోనండి ఇప్పుడు వేసాను కదా, వేసవి కాలంలో ఎన్నో కన్ని కాయలు అయితే కాస్తాయండి. మనకి ఈ మడిలో చక్కగా పాదులు అయితే వచ్చాయండి. బీరపాదులు కూడా వేసవికాలం కాస్తాయి. కాస్తంత వీటికి జాగ్రత్త తీసుకుంటే. నేను ఇక్కడ చిన్న క్లాత్ కట్టుకున్నానండి. చూసారా, రెపరెపలు ఆడుతూ అటు ఇటు ఊగుతూ ఎండ తగిలి తగిలటంలో వస్తూ ఉంటుంది ఇక్కడికే. ఆ గాలికి ఎలా ఎగురుతుంది కదండి, ఆ ఎగిరే సమయంలో ఎండ తగిలి తగలటంలో ఉంటుంది. చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయండి. మనకి హైబ్రిడ్ పాదులు అయితే ఎట్టుకోవచ్చు వేసవి కాలంలో.
దేశవాళీ పాదులు మాత్రం వర్షాకాలంలోనే పెట్టాలండి. విత్తనాలు అయితే జాగ్రత్త చేస్తున్నాను. ఇవేమీ కాదండి, మన కూరగాయలు అతని దగ్గర చిక్కుడుకాయలు కొంటాం కదండి, అతని దగ్గర ఉన్న కాయల్ని, ముదిరిన కాయల్ని ఎండబెట్టుకుని ఇలా మొక్కలు వేసుకుంటే సరిపోతుంది. అంజూరా బొబ్బాయి వేశాను కదండి. బొబ్బాయి చెట్టు అయితే ఇలా ఉందండి. 3 ఆకులు 4 ఆకులు వచ్చాయి. మనకి ఆకులు వస్తేనే కానీ కాయ అయితే నిలబడదండి, రాలిపోతుంది. అంజూరా అయితే బాగుంది. ఒకే గిన్నెలో మనం ఇలా 3 అయితే అమర్చుకున్నామండి. చెర్రీ టమాటాలు అయితే ఆకు నుడిసి ఉంది, ఏంటో కారణం, కాయలు అయితే దిగాయి. ఇప్పుడు మనకి ఇవే ఉన్నాయండి. ఈ పాదులను అయితే కొన్ని తీసేస్తున్నాను. కొన్ని తీస్తే మనకి కొన్ని ఉంటాయి కదండి. ఈ పందిరి వేసినప్పుడు వాటిని కొంచెం ఇలా కిందకి దించుకుని పందిరి అయిపోగానే మనం వాటిని మన ఏదో ఎలాగున్నా వాటిని అలా సర్దేసుకోవచ్చు. మొత్తం ఖాళీ అయిపోయిందండి. చూసారా, ఇలా పట్టుకుంటే తెగిపోతుంది ఇది. మనం వేసవి కాలంలోనండి దొండపాదులు ఎప్పుడూ ఉండొచ్చు. కాకర కాస్తుంది, తర్వాత కూర దాస కాస్తుంది, ఆనప కాస్తుంది, బూడిద గుమ్మడికాయ కాస్తుంది, తర్వాత కూర గుమ్మడికాయలు కూడా కాస్తున్నాయి. కానీ ఈ చిక్కుడు జాతికి సంబంధించింది మాత్రం హైబ్రిడ్దే కాస్తుందండి, దేశవాళీ ఏమి కాయవు. నాకు పెట్టాను ఆ సమయంలో సరిగ్గా పాకు ఉంటే మనకి బాగా కాసును, బాగానే వచ్చాయి కదా అని వేశాను. అయితే ఈ పాదులన్నీ కూడా మనం తీయటం వలన చూడండి ఎంత ఏపుగా వచ్చేసిందో. తీసేయటం వలన మరో పాదుకి కొంచెం బలం వస్తుందన్న ఉద్దేశం. ఎండలేనిది మనకి ఏ మొక్క కూడా బాగా రాదు కదండి. ఇక్కడ నేను బీరపాదు పెట్టానండి. బీరపాదు అంతా డల్ అయిపోయింది. ఇవి మాత్రం చక్కగా పెరిగిపోయినాయండి. అందుకే ఇలా తీసేసుకుంటున్నాను. ఇలా తీసేసి వీటిని వేసవి కాలంలో కంపోస్టులు చేసేసుకున్నాం అనుకోండి, వర్షాకాలంలో మనకు చక్కగా కాస్తుంది. ఇలా దొండపాదు చూసారా ఎంత బాగా పాకిందో. ఇదిగోనండి వంగ మొక్కలనైతే చాలా వరకు కోసేసాను. మట్టిని కాస్త గుల్ల చేసుకుని ఇలా చేసుకున్నాక ఈ గుల్ల చేసిన మట్టిలో మొక్కలు లేని కాడ పేడ ఎరువు వేసి కలిపేస్తానండి. ఈ కుండీని మనం ఎప్పుడు ఖాళీ అవుతే అప్పుడే మనం ఇలాంటి పనులు చేసుకోవాలి. మొక్కలు ఉన్న చోట లేని చోట మాత్రం వేపపిండి అయితే వేస్తానండి. వేపపిండి ఇలా వేసేసుకుంటే మనకి నెమటోడ్స్ రాకుండా ఉంటుంది. వచ్చాక ఈ వేపపిండి ఏమి ఉపయోగపడదండోయ్, ఇలా రాకుండానే చేసుకోవాలి. మనం ఇన్ని మొక్కలు లాగాం కదండి, ఎక్కడ నెమటోడ్స్ అయితే కనిపించలేదు.
ఇవి ఇలా మనం అన్ని మొక్కలకి కూడా ఇలా వేపపిండి అయితే వేసేసాను. ఈ వేపపిండి వేసేసాక మనకి ఇది ఉంది కదండి ఎరువు, ఈ ఎరువు మాత్రం ఎక్కడ మొక్కలు లేవో అక్కడ వేసుకుందామండి. ఇలా ఇలా వేసేసుకుని మట్టిని కాస్తంత తిరిగేసేసుకుంటానండి. ఇలా తిరిగేసేసుకుని మనం రెడీ చేసుకుంటే అండి, ఇప్పుడు ఒక 4-5 రోజులు పోయాకండి నేను ఇక్కడైతే కొన్ని బీర పాదులు అయ్యి కాకర పాదులు పెడతానండి. ఇలా మనం లైన్ చేసి ఉంచుకుని చేసుకుంటాం వలన మొక్కలకి హ్యాపీగా పెరుగుతాయండి. ఇంకా కాస్తుంది ఇంకా కాస్తుంది అని చిక్కుడు పాదుని ఇలా ఉంచాను. బీరపాదులు ఎక్కువ పెట్టడానికి కాయించకపోవటానికి కారణం అండి కోతులు ఇక్కడే ఉంటాయండి. అలానే చెరుకు అయితే చాలా బాగా వస్తుందండి. దొండకాయలు కూడా బాగానే కాసాయి, నేను మొన్న కోసాను కదా. ఎర్ర చెరుకు అండి, చాలా బాగా వస్తుంది. ఇక్కడ నేను ఒక వాటర్ డబ్బా పెట్టి ఇందులో నీళ్ళు అయితే పోసుకుంటున్నాను. కొంచెం మన పశువులు ఎరువు వేసానండి, ఆవు ఎరువు వేసాను. చాలా బలంగా వస్తుందండి. ఇలా రావటం మనకి ఎంతో కొంత బలం ఉంటేనేనండి ఏ మొక్క అయినా ఏపుగా పెరుగుతుంది. ఇందులోంచి కొన్ని ఆకులు కూడా తీసేసుకోవచ్చు. ఇక్కడ నేను 5 చెరుకు గెర్రలు అయితే వేశానండి. ఇక్కడ నుంచి కింద నుంచి ఎన్ని వస్తున్నాయో చూడండి. అవసరమైతే ఇందులోంచి కొన్ని తీసేసుకోవాలండి. ఇదిగోనండి చెరుకు గెర్ర, కానీ చాలా వీక్గా వచ్చింది. అందుకే నేను ఇక్కడ అదనంగా ఇక్కడ డబ్బా పెట్టి ఎరువులు వేసుకుని ఇందులో నీళ్ళు అయితే వేస్తున్నానండి. మంచి ఉపయోగం ఉంటుంది. మనం ఇలా ఎరువు కూడా ఇందులో వేసుకుంటే నీళ్ళు పోసేటప్పుడు కిందకి దిగుతుంది. మన ఇదండి వేప పిండి అండి. మనకి ఇలా చేయటం వలన కూడా నెమటోడ్స్ నుంచి కాపాడుకోవచ్చు. అయితే ఇలా వేసి పైన వదిలేయనండి, లేయర్గా మట్టి అయితే వేస్తాను. ప్రస్తుతానికైతే మీకు వేసి చూపిస్తున్నాను. ఇలా మనం ఒక కర్రతో కానీ ఏదైనా ఇలా కలిపేసుకుంటే అండి కలిసిపోతుంది. పైన ఒక లేయర్గా మట్టి అయితే వేస్తాను. ఇదంతా కూడా ఎలాగా మనకి కొంచెం వెళ్తుంది కాబట్టి ఇది మాత్రం చెరుకుకి వేసేద్దామండి. ఈ డబ్బాలో ఇలా వేసి ఈ డబ్బాలో ఇలా నీళ్లు పోస్తాం కదండి, ఈ నీళ్లు మాత్రమే దిగుతాయి. అందులో మనకి కంపోస్ట్ అలానే ఉంటుందండి. ఇలా ప్రతిరోజు వేస్తూ ఉంటాం కదండి, మంచి ఏపుగా చెరుకైతే వస్తుంది. నేను ఇందులోంచి కొన్ని చెట్లు ఏమేమి బాగున్నాయో అవి ఉంచి తీద్దాము. అన్నీ వచ్చేసేయంటే మాత్రం అన్నీ నాశైపోతాయండి. నాసుగా ఉన్నవి కొన్ని తీసేస్తేనే మంచిది. ఎంత చెట్టు అయిందో చూసారా, ఇలా మన పందిరికి పైకి వెళ్ళిపోయిందండి. ఇది ఎర్ర చెరుకు, కుండీల్లో బాగా పెరిగేది కాదండి, అందుకే తీయించేశాను. చిన్న చిన్న గనుపులు దగ్గర దగ్గరికి వేసేది. ఇక్కడ పర్వాలేదండి, బాగానే వేసింది. చూసారా ఇలా ఉంది.
మన చెరుకునండి సంవత్సరంకే కొట్టాలండి. సంవత్సరం లోపు తింటే తీయగా ఉండదు, చప్పగా ఉంటుంది. ఇదిగోనండి చెరుకు అయితే 5 మొక్కలు తీసేసాను. ఇంకా మనకి 6 మొక్కలు ఉన్నాయి ఇక్కడ. చాలండి, వీటిని జాగ్రత్తగా పెంచుకుంటే బోలెడంత చెరుకు అవుతుంది. ఆ 5 కొట్టేసినా ఈ 6 ఉంటాయి. ఇంకా మనకి కొత్త మొక్కలు వస్తూ ఉంటాయి. ఇదిగోనండి మన తోట అయితే ఇలా ఉంది. ఇదంతా శుభ్రం చేసుకుని మీకు ఎలా ఉందో ఓవరాల్గా చూపిస్తాను. పాదులనండి మనం ఆవతల ఎండ రాకుండా క్లాత్ అయితే కట్టానండి, బాగానే ఉపయోగపడింది మనకి. ఇప్పుడు కొత్త పాదులు ఒక 4 రోజులు పోయాక పెట్టుకుందాం. ఇలానే వేసవికాలం దొరికినంత తుక్కు మనం కంపోస్ట్ చేసుకుని ఉంచుకున్నాం అనుకోండి, చక్కగా వర్షాకాలం వచ్చేటప్పటికి కంపోస్ట్ అవుతుంది. దీంతో పాటు ఆవు ఎరువు వేసి మరీ కంపోస్ట్ అయితే చేస్తానండి. ఇప్పుడు మనం ఇది మట్టి కలిపి కంపోస్ట్ చేసుకుంటే తొందరగా అయిపోతుంది. ఇప్పుడు ఈ వేయటానికి నా దగ్గర ఇంకేమీ లేవండి, బస్తాల్లో కూరుకోవటమే. ఈ కవర్లో ఈ దుంప వేసానండి, అయితే ఊరలేదు, నేను తీసేసాను. ఇక్కడ ఇది ఉంది కదండి, ఈ బకెట్ చూడండి ఎలా అయిపోయిందో. ఈ మొక్క ఏమో ఇందులో వేసానండి. ఇది మన కరపెండలం అండి. ఇది ఎలా ఊగిపోతుంది. మనం బకెట్ పోయింది, ఇది మార్చేద్దాం. మనం చెట్టు చెట్టు ఫలంగా ఎలాగుందో అలా మార్చేద్దాము. ఓయమ్మో, అందుకేనండి ఇలా కదిలిపోతుంది. అయ్యో, ఎంతెంత దుంపలు ఊరినాయో. ఇది అన్నాలా అవలేదండి వేసి. కర్ర పెండలం నేను ఇంకా ఇప్పుడే వస్తుంది, స్టార్ట్ అయిందని అనుకుంటున్నానండి. మనం దీన్ని ఇలానే వేసేద్దామండి. దీంట్లో పెట్టేసి ఇలా వేసేద్దాం. భూమిలో కాసేవండి, ఎలా కాస్తాయో ఏమవుతుందో మనకు తెలియదండి. ఇలా వచ్చాయండి, కడుగుదాము. ఒక లేరు తుక్కు. ఇలా పాదులన్నీ ఇందులో పెట్టేశానండి. మనం ఎన్ని తెచ్చుకున్నా మనకి సంచిలో కంపోస్ట్ చేయటం తప్పట్లేదండి. డ్రమ్ ఉన్నా మనకి ఫ్రిడ్జ్ ఉన్నా ఎన్ని ఉన్నా సరేనండి, ఈ బస్తాల్లోనే నాకు కంపోస్ట్ చాలా బాగా అవుతుంది. ఇది సులువుగానే ఉంది. ఇదంతా ఎత్తేసి ఈ బస్తాల్లో కూరేసి కొన్ని నీళ్ళు అయితే పోసి చక్కగా దీన్ని ఒక పక్కనైతే పెట్టేస్తానండి. ఇదేనండి, ఇక చీకటైతే పడిపోయింది. నేను ఇవాళ ఉదయాన్నించి ఈ వీడియో తీస్తూ పని చేస్తూ వీడియో తీసుకుంటూ ఇవాళ ఇదే పని అండి నాకు. ఇప్పటికీ పాదైతే ఇంత క్లీన్ అయితే చేశాను. మన ఈ ప్యాషన్ ఫ్రూట్ అయితే చాలా బాగా పాకుతుందండి. దీని గురించే నాకు కంగారి. ఈ పాదు పాకింది అంటే మనకి పందిరి తీస్తాకుండదండి. అర్జెంటుగా మనం పందిరి అయితే వేసేసుకోవాలి. చూసారా, వంగ మొక్కలు కూడా తీసేసానండి. ఇక మనం ఆ కుండీలు ఎండనిద్దాం కొన్నాళ్ళు, ఆ తర్వాత ఏం చేయాలో ఆలోచిద్దాం. టమాటా మొక్కలు కూడా పూర్తిగా లాగేసానండి. సపోటా కాయ ఒక కాయ ఉండాలండి, ఇక్కడే ఉండాలి. వావ్, కింద అయితే రాలిపోయిందండి, ఏదో కొట్టిందండి. ఇదిగో చిన్నదే పొడిసింది, పండు అయిపోవటంతో రాలిపోయింది. అబ్బా, ఈ కాయ అయితేనండి ముగ్గుపోయిందండి. ఇది ఒకటేనండి లాస్ట్ కాయ. ఇక ఇంకొకటి ఉంది, ఒక కాయ ఉంది, కానీ అవన్నీ కూడా చిన్న కాయలే ఉన్నాయి. ఈ కాయ అయితేనండి ఎలా ఉందో చూద్దామా. నాకైతేనండి చిట్టిని పండు తింటే నాకెంత ఇష్టమోనండి. అబ్బా, ఏం నా అదృష్టము. ఆ కాయ ఎక్క చూసారా ఎంత నల్లగా ఉందో, బంగారపు రంగులో ఉంది. అమ్మా సూపర్ కదా. Thank you, thank you తల్లి. ఇదిగోనండి ఒకటి మన కర్ర పెండలం, తర్వాత ఇదో రకం తెల్లదుంప, ఎర్రదుంప. నేను వీటినంటూ ప్రత్యేకంగా నాటలేదండి, ఎక్కడో వచ్చిన మొక్కలే, ఈ వేర్లు ఉంటాయి, వస్తూ ఉంటాయి. వీటికంటూ నేనేం కేర్ తీసుకోలేదండి. మన తోటల్లో కొన్ని టమాటా మొక్కలు ఇవాళ కూడా తీసేసాను, ఇలా వచ్చాయండి. నాకు ఇదైతే మాత్రం సూపర్ అండి. చూశారు కదండి ఆ అణువులు. నేను షాప్కి వెళ్ళి వస్తా వస్తా గుప్పుడు అణువులు అయితే తెచ్చుకున్నానండి. ఏదో పిచ్చోడి చేతిలో రాయన్నట్టు తోటలో మట్టుంది, చేతిలో విత్తనాలు ఉన్నాయని వేసేసానండి. శీతాకాలం చక్కగా ఏ 10-20 కాయలు అయితే కాసిందండి. మరి మనీ ఇంట్లో ఉన్నాయి కదని పట్టుకొచ్చి పెట్టేశాను. అవి మన తోటంతా కూడా ఇంకో మొక్కని రాకుండా కమ్మేసింది. ఎండాకాలమే కదండి, పాదు నీడ ఉంటుంది కదా, ఎందుకు తీసేశారు అంటారా? మనం పందిరి బాగాలేదు కదండి, ఇంత మనం రెడీ చేసుకుంటేనే మా వారు నేస్తారు, అందుకే నేను అవి తీసేసుకున్నాను. మనకి కొన్న పాదులు ఉన్నాయి కదండి, ఆ పాదులు ఎంతెంతో పాకలేదండి. మనం పందిరి లాగేటప్పుడు జాగ్రత్తగా తీసి ఒక పక్కన పెట్టుకుని పందిరి వేశాక వాటిని నట్టుకెళ్ళి పైన వేసుకుంటే పాకేస్తుందండి, ఇబ్బంది అయితే లేదు. ఎక్కువగా లేవు కాబట్టి. మన వర్షాకాలం వస్తే పందిరంతా పాదులు అయిపోతాయి, మనకి చేయటానికి కుదరదండి. అందుకే నేను ఇప్పుడు చేస్తే ఇప్పటికి ఎప్పటికి అవుతుందో చూడాలండి. ఇప్పుడండి దొండపాదు తీగ తెచ్చి వేద్దామండి. దొండపాదుకి వచ్చిన తాడండి 4 సంవత్సరాల వరకు ఉంటుంది. నేను ఇదివరకు స్టార్టింగ్లో కొంచెమే ఒక గది మట్టికి అల్లించాను, అది పూర్తిగా 4 సంవత్సరాలు ఉందండి.
గత సంవత్సరమే తీసాను, సంవత్సరానికే పోయింది వైరు. ఆ వైర్ తెచ్చి వేద్దామండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోక సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా చిన్నారులందరికీ, మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ ఈ స్వీట్ మీకే తల్లి. స్వీట్ అంటున్నానా, ఇది స్వీట్ లాగే ఉంటుంది. చిన్న ముక్క తింటే ఒక సపోటా తోటలో ఉండి ఎన్నో కాయలు తిన్నంత ఫీలింగ్ అయితే వస్తుందండి. ఒక కాయ అన్నా చాలు. గింజతో మొక్క వేసుకోవచ్చు, కానీ తొందరగా కాయదండి. ఎయిర్ లేసింగ్ అంట్లు కడుతున్నాను కదండి, మీకు ఎక్కడ చెట్టు ఉంటే అలా కట్టుకోండి. మనకే ఒక చెట్టు నుంచి 10 చెట్లు చేసుకోవచ్చు. ఓకేనా అండి, ఉంటానండి.